Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా శుభాభిజల నది ప్రవహిస్తుంది. దాని ఇరుప్రక్కల సకల జాతి వృక్షములు పెరుగుతున్నాయి. ప్రకటన గ్రంథంలో రాయబడిన మరి జీవ వృక్షము యెహెజ్కేలు గ్రంథంలో ఎలా రాస్తున్నాడంటే సకల జాతి వృక్షములు అంటే ఒక్కొక్క వృక్షము ఒక్కొక్క కాయను కాస్తుంది. ఒక్కొక్క కాయకు ఒక్కొక్క ఔషధ గుణము లేదంటే ఒక్కొక్క పోషకాలను ఇచ్చే గుణాన్ని ఉంటుంది. అయితే సకల జాతి వృక్షాలు ఆ నదికి ఈవల ఆవల పెరుగుతున్నాయి. వాటి పండ్లు ఆహారంలో ఉపయోగిస్తారు, వాటి ఆకులు ఔషధానికి ఉపయోగిస్తారని యెహెజ్కేలు ప్రవక్త రాస్తూ ఉన్నాడు. జీవ వృక్షానికి ఉన్న గుణం ఏంటంటే అన్ని వృక్షాలకు ఉండే గుణాలు ఒక్క వృక్షంలోనే దేవుడు పొందుపరిచాడు. అదే జీవ వృక్షం. ఒక్కొక్క కాయకి ఒక్కొక్క పోషక విలువ ఉన్నట్లు ఆ చెట్టుకి అన్ని చెట్లకు ఉండే ఫలాలకు ఉండే పోషకాలు ఆ చెట్టు యొక్క ఫలంలో ఉంటాయి. అన్ని చెట్లలో ఉండే ఔషధ గుణాలు ఆ ఒక్క చెట్టులోనే దేవుడు పొందుపరిచాడు. కాబట్టి జీవ వృక్షము అనేది ఆహారం ఇచ్చే వృక్షము, సకల విధములైన మరి ఔషధాలనిచ్చే వృక్షం, అన్ని విధాలైన ఆహార పదార్థాలనిచ్చే వృక్షం. కాబట్టి సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షంతో పోల్చారు. ఎప్పుడైతే నీ హృదయంలో ఉన్న వాంఛను దేవుడు తీరుస్తాడో నీ జీవితం ఎలా మారాలంటే ఒక జీవవృక్షంలాగా మారాలి. నాకు దేవుడు ఈ యొక్క అవసరాన్ని తీర్చాడు, ఈ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, ఇక నేను నా కుటుంబం మరి సంతోషంగా ఉంటామని స్వార్థపూరితమైన జీవితం జీవించకూడదు. కానీ దేవుని నుంచి గొప్ప మేలు పొందుకున్న నీవు జీవవృక్షంగా మారి అనేకుల ఆకలిని తీర్చే జీవవృక్షంగా నీవు ఉండాలి. అనేకులను స్వస్థపరిచే ఔషధంగా నీ యొక్క జీవితం ఉండాలి. ఇతరులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా నీవు ఈ లోకంలో జీవించాలి. కాబట్టి దేవుడు ఎందుకు ఈ దినాన నీ హృదయ వాంఛలను తీర్చడానికి ఇష్టపడుతున్నాడనంటే, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఈ లోకంలో జీవించాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి అటువంటి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ప్రభు నీ హృదయ వాంఛను తీర్చి నిన్ను జీవవృక్షముగా ఆయన చేయునుగాక. ఆమేన్.